పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ రెండవ తారీఖు బుధవారం ఈనాటి సువార్త పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు, యోహాను సువార్త ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి ముప్పైవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. యేసు వారితో, నా తండ్రి ఇంటికి పనిచే ఇప్పటికి పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నాను అని చెప్పెను. ఇది వినిన యూదులు ఆయనను చంపుటకు ఇంకను ఎక్కువగా ప్రయత్నించిరి. ఏలైనా ఆయన విశ్రాంతి దిన నియమమును మీరుటయే కాక దేవుడు తన తండ్రి అని చెప్పుచు తన్ను దేవునికి సమానంగా చేసుకొనుచుండెనని వారు భావించిరి. మనుష్య కుమారుని అధికారము. యేసు వారితో ఇట్లనెను, నేను మీతో నిజ నిశ్చయంగా చెప్పుచున్నాను, తండ్రి ఏది చేయుటను కుమారుడు చూచునో దానినే గాని తనంతట ఏమియు చేయజాలడు. తండ్రి ఏమి చేయునో కుమారుడు దానిని అట్లే చేయును. తండ్రి కుమారుని ప్రేమించును, తాను చేయు ప్రతి దానిని కుమారునకు చూపును. ఇంతకంటే గొప్ప కార్యములను చేయుటను ఆయనకు చూ చూపి మేము ఆశ్చర్యచకితులను చేయును. తండ్రి ఎట్లు మృతులను సజీవులుగా చేయును, అట్లే కుమారుడును తనకు ఇష్టమైన వారిని సజీవులను చేయును. తండ్రి ఎవనికిని తీర్పు విధింపడు, తీర్పు విధించు సర్వాధికారం కుమారునకు ఇచ్చెను. అందరూ తండ్రిని గౌరవించినట్లే కుమారుని కూడా గౌరవించుటకు ఆయన అట్లు చేసెను. కుమారుని గౌరవింపనివాడు ఆయనను పంపిన తండ్రిని కూడా గౌరవింపడు. నా మాటలను ఆలకించి నన్ను పంపిన వానిని విశ్వసించువాడు నిత్య జీవం పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అతడు ఖండింపబడడు, అతడు మరణమును దాటి జీవమందును ప్రవేశించును. మృతులు దేవుని కుమారుని స్వరమును విను సమయము వచ్చుచున్నది, అది వచ్చియే ఉన్నది. దానిని ఆలకించువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏలైనా తండ్రి తనంతట తాను జీవం కలిగి ఉన్నట్లే కుమారుడును తనంతట తాను జీవం కలిగి ఉండునట్లు చేసెను. ఆయన మనుష్య కుమారుడు కనుక ఆయనకు తీర్పు విధించు అధికారమును కూడా ఇచ్చెను. మీరు ఆశ్చర్యపడవలదు, ఆ గడియ సమీపించుచున్నది. అప్పుడు సమాధుల్లోని వారు ఆయన స్వరమును విని ఉత్థానులగుదురు.
సజ్జనులు జీవమును, దుర్జనులు దండనమును పొందుదురు. నా అంతట నేను ఏమీయు చేయజాలము చేయజాలను. ఆయన చెప్పినట్లు తీర్పు చేయుదును. నా తీర్పు న్యాయమైనది. ఎలైనా నేను నా ఇష్టానుసారం కాక నన్ను పంపిన వానిని చిత్త ప్రకారమే చేయగోరుదును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: క్రీస్తును చూడు, క్రీస్తు నుండి నేర్చుకో, క్రీస్తులాగా జీవించు. ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తుండగా ప్రియా స్నేహితులారా, నేటి సమాజంలో మనిషి తనకు కావలసి కలిసి వచ్చే జీవితాన్ని బట్టి తన జీవిత గమనాన్ని మార్చుకుంటూ జీవిస్తాడు. ఉదాహరణకి తనకి మంచి ఉద్యోగం వచ్చినప్పుడు, ఆస్తిపాస్తులు పెరిగినప్పుడు, హోదా, అంతస్తు, పేరు ప్రతిష్టలు, కీర్తి కలిగినప్పుడు తనలో కొన్ కొన్నిసార్లు తనకు తెలియకుండానే మార్పు అనేది చోటు చేసుకుంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. మంచి అయితే మంచిదే. ఒకవేళ ఆ మార్పు చె చెడే అయితే దీని పరిణామాలు వేరుగా ఉంటాయి. ఆ కారణంతో తనలో గర్వం, అహంకారం చోటు చేసుకుంటాయి. దాని ఫలితంగా ఎవరిని లెక్క చేయని తనం తన ఉనికిని మారుస్తాడు. తాను పెరిగి వచ్చిన స్థితిని మారుస్తాడు. గురి తప్పిన జీవితాన్ని జీవిస్తాడు. కానీ నేటి సువార్త పఠనంలో యేసుక్రీస్తు జీవితం చూస్తే ఎంత ఎదిగినా, ఎంత అంతస్తుకు వచ్చినా, ఏ అధికారం పొందినా తాను ఎల్లప్పుడూ కూడా ఒదిగి జీవించాడు. తాను వినయాన్ని కలిగి విధేయుడై ఎల్లప్పుడూ ఒకే రీతిగా కృతజ్ఞతతో జీవించాడు. ఈనాటి సువార్త మనకు నాలుగు విషయాలను తెలియజేస్తుంది. ఒకటి, సమానత్వం. త్రిత్వంలో రెండో వ్యక్తిగా తన తండ్రితో సరి సమానుడు యేసుక్రీస్తు. కానీ ఎప్పుడు కూడా తండ్రిని గౌరవించి విధేయించి జీవించాడు. అధికారం, తీర్పు విధించు సర్వాధికారం తండ్రి తనకు ఇచ్చిన క్రీస్తు ప్రభు గర్వంతో పొంగిపోలేదు, అధికారాన్ని దుర్వినియోగం చేయలేదు. నిత్య జీవ వాగ్దానం. నేను ఏ విధంగా తండ్రి మాటను విని తండ్రి చిత్తాన్ని నెరవేర్చానో అదేవిధంగా జీవించు. మానవాళికి నిత్య జీవాన్ని వాగ్దానం చేశాడు. వారు మరణం దాటి జీవమందు ప్రవేశిస్తారు అని అభయమిచ్చాడు. తుది తీర్పు. తుది తీర్పును సజ్జనులకు జీవమును, దుర్జనులకు దండనను విధించు అధికారం కూడా తండ్రి తన కుమారునికి ఇచ్చాడు. ఇన్ని కలిగిన క్రీస్తు ఎప్పుడు కూడా తండ్రిని ధిక్కరించలేదు, ఎదిరించలేదు, మాట జవ దాటలేదు, తండ్రిని తృణీకరించలేదు. క్రైస్తవులుగా క్రీస్తు మనకు ఆదర్శం. ఆ రోజుల్లో మనకు ఆనందం కలిగితే పొందుదాం, ఎవరిని లెక్క చేయం. కావున నేడు మనం క్రీస్తును చూడాలి, క్రీస్తు నుండి నేర్చుకోవాలి, క్రీస్తులాగా జీవించాలి. అదే క్రైస్తవ జీవితం, అదే క్రైస్తవ ధర్మం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు ఈనాడు మనతో ముచ్చటిస్తున్న విషయాలు ఏమిటి అనగా, నా తండ్రి ఇప్పటికీ నీ పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నాను అని ఒక అధికారాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. తండ్రి దేవుడు ఏ విధంగా నిరంతరం కొనుకు వేయకుండా, నిద్రపోకుండా ఎలా అహర్నిశలు పనిచేస్తూ ఉన్నాడో ఈ లోక కళ్యాణం కోసం, మరి యేసు ప్రభు కూడా అదే విధంగా పని చేస్తూ ఉన్నాడు అని ధ్యానించడం జరిగింది. అయితే ప్రభువే ఒకవేళ కొనుకుపాటు పడితే ఈ లోకం ఏమవుతుందో ధ్యానించాలి. ప్రభువే కనుక ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకున్నట్లయితే మనమందరం ఏమైపోతాము అని ఒక గొప్ప ఆలోచన నాకు వస్తూ ఉంది. అయితే ఈ మనం మనల్ని రక్షించడానికి దేవుడు అహర్నిశలు మన మంచికి, మనతో ఉండటానికి, మనతో స్నేహం చేయటానికి దేవుడు నడుము కట్టుకొని ఈ లోకానికి వచ్చారు. అటువంటి దేవుణ్ణి మనసారా తెలుసుకోవటం, దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి ఇంకా అధికంగా ప్రేమించటం చేయాలి. అంతేకాని మన అవసరాల కోసం, మన బాధల కోసం, మన పనులు జరగటానికి దేవుణ్ణి ఉపయోగించవద్దు. మరి ఆయన చెప్పినట్లు చేస్తే, తండ్రి ఏ విధంగా చెప్పినట్లు యేసు ప్రభు చేస్తూ ఉన్నారో యేసు ప్రభుని ప్రేమించేవారు అదే విధంగా చేయాలి.